ఆటోఇటో అఖిరికైతే జరని కొన్నా కూరగాయలు. ఇవాళ అయితే జర నడుపుతా కథ అట్లా. ఏం చేద్దాం ఇక, మనకు కూడా జర అనుభవం అవుతుంది. అప్పుడప్పుడు జరగాలి ఇట్లా. ఇక అప్పులు తేవాలి, అప్పులు ఇవ్వాలి. అప్పు వడ్డీ సమస్య కాదు నాకు, అప్పు ఇస్తేనే పాపం చుట్టుకుంటుంది. నేను ఎన్నడు అప్పు తెచ్చు తక్కువ తెత్త అన్న ఒక దగ్గర పెద్ద మొత్తంలో ఎలాగైతే కడతా. కానీ అప్పు ఇచ్చిన అనుకో నాకు నిలువెత్తు ఇక పాపం చుట్టుకున్నట్టే లెక్క అన్నమాట. అన్నట్టు నిలువెత్తు పాపం చుట్టుకుంటుంది. అది మరి నా జాతకమో మరి ఏంది అర్థం కాదు. కానీ అమ్మ బాబోయ్, అప్పు అంటే వణుకు వనకత్తంది, మామూలు కాదు. చూపించుకుంటా అయినా ఒకసారి జాతకం చూపించుకుంటా. అయ్యగారు నేను అప్పు చేస్తే నాకు మంచిగా ఉంది, కానీ ఈయన వాళ్ళకన్నా అప్పు ఇస్తే మాత్రం నాకు పాపం పామై కరిసెనికి తయారవుతుండు, అడిగితే బాధ అవుతుంది అని ఏమన్నా చూపించుకుంటా మంచిగా. అరుణాచలం లాంటి ప్రదేశాలు పోయి మంచిగా చూపించుకుంటా జాతకం. ఉంటా మరి నేను మీ అశోక్ పవన్ చే పిరంగి. ఇక మన బండి గీడు ఉన్నది, పోవాలి మనం.